హాయ్ అండి అందరికీ. చాలా రోజులుగా అడుగుతున్నారు కదా అక్క ఇన్విజిబుల్ పైపింగ్ అంటే నార్మల్గా పైపింగ్ వేయడం వేరు, కానీ ఈ రీతిలో పైపింగ్ వేయడం వేరు అనమాట. ఇది కొత్త వారు అయితే చాలా టెన్షన్ పడతారు, అసలు ఇది ఎలా కుట్టాలి ఏం కదా అనేది. అంటే మనం పైపింగ్ వేసిన క్లాత్ అనేది లోపల ఖర్చు అనేది మనకు కనిపించకుండా ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఖచ్చితంగా క్లియర్గా చూడండి, అదేవిధంగా లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఎవరికైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే నేర్చుకొని కొత్తగా నేర్చుకొని స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే కూడా షేర్ చేయండి. అయితే మనం ఇలాంటి పైపింగ్ కుట్టాలన్నప్పుడు మాత్రం మనకి ఇలాంటి సింగిల్ పాదాలు అయితే యూజ్ అవుతాయి అన్నమాట. మీ చేతికి ఏది వాటంగా ఉంటే ఆ సైడ్ రెండు సైడ్ అంటే లెఫ్ట్ రైట్ రెండు పాదాలు అయితే ఉంటాయి మిషన్కి వచ్చేసి, రెండు హోల్స్ కూడా ఉంటాయి అన్నట్టు. సింగిల్ సింగిల్ పాదాలు అయితే ఇవి ఎక్కడ దొరుకుతాయని అడుగుతారేమో. ఒకవేళ మన ఛానల్ చూసే వాళ్ళైతే నేనైతే ఇక్కడ కింద సైడ్ వచ్చేసి లింక్ అయితే అంటే మీకు ఫోటో కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, అందులోనైతే ఉంటుంది. మీరు కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న లైనింగ్ షాప్లో కూడా వెళ్ళి అడిగితే వాళ్ళైతే ఇస్తారనమాట. అయితే దీన్ని అయితే మనం ఈ పాదం అయితే మనం రెగ్యులర్గా వాడే పాదం మీకైతే తెలిసిందే కదా అండి. ఇదైతే ఇలా తీసేయాలన్నమాట. తీసేసి మీకు చేతికి ఏదైతే వాట అంటే మీకు తిరగడానికి ఏది కంఫర్ట్గా ఉంటుందో క్లాత్ అనేది ఇలానైతే మీరు చెక్ చేసుకొని ఎటు సైడ్ హోల్ అయితే మీకు సెట్ అవుతుంది మీరు కుట్టే విధానాన్ని బట్టి దాన్ని అయితే మీరైతే ఎంచుకోండి. ఎంచుకున్న దాన్ని బట్టి మీరైతే అప్పుడైతే దాన్ని ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. చూసారు కదా హోల్స్ అనేది మీకు కనిపిస్తుందా, ఇలాగ ఉంటాయి అన్నమాట. మనకు సూది దిగే అంత హోల్స్ అయితే సేమ్ మన డబల్ పాదంకి ఎలా హోల్ ఉంటుందో అదే విధంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి సైడ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఏం చేస్తున్నానంటే లెఫ్ట్ సైడ్ పాదం అనేది సారీ లెఫ్ట్ సైడ్ హోల్ ఉండే పాదం అంటే రైట్ సైడ్ పాదం అనమాట నేను పెట్టేది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి హోల్ ఉంటుంది, అది పాదం అయితే యూజ్ చేస్తున్నాను నేను. అయితే మనం ఇలా పైపింగ్ కుట్టాలన్నప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ క్లాత్ అనేది మీరు ఏ కలర్ ఎంచుకుంటారు పైపింగ్ క్లాత్ అనేది మీ ఇష్టము. అయితే క్రాస్ కటింగ్ తీసుకుంటే ఇంకా కొంచెం బాగా వస్తుంది. సాదా కటింగ్ కూడా తీసుకోవచ్చు దీనికి, ఎందుకంటే కొంచెం క్లాత్ తక్కువ ఉన్నప్పుడు సాదా కటింగ్లో కూడా మనం తీసుకోవచ్చు అనమాట. అందుకనే మీ దగ్గర క్రాస్ వెళ్తే క్రాస్ తీసుకోండి, లేదు అంటే సాదా క్లాత్ ఉన్నా కూడా దీంతో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎందుకంటే ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి. ఇలానైతే ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటైతే నేనైతే పైపింగ్ కోసం క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. thread అయితే చూస్తున్నారు కదా, నేను thread లింక్ కూడా ఇస్తాను, మీకు కావాలంటే. అందులో రెండు మూడు రకాలు thread అయితే ఉంటుంది అనమాట. మీకు ఎంత దొడ్డు పైపింగ్ కనిపించాలా బయటకు అనే దాన్ని బట్టి మీరైతే నిర్ణయించుకోవాలి. ఇలానైతే పైపింగ్ thread ఉన్నది కదా, thread ని అయితే ఇలా మిడిల్లో పెట్టేసేయండి. ఇలా మిడిల్లో పెట్టేసిన తర్వాత చూస్తున్నారు కదా, పాదం కింద ఫస్ట్ స్టార్టింగ్లో దారం పైన అంటే పైపింగ్ thread పైన ఒక కుట్టు పడాలి. ఎందుకంటే మనం లాగినప్పుడు ఏమవుతుందంటే ఈ thread అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఖచ్చితంగా thread మీద కూడా ఒక దా కుట్టు పడేటట్టుగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇలా సింగిల్ పాదం పెట్టి ఇలా ఏలుతోటి అడ్జస్ట్మెంట్ జాగ్రత్తగా అండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. మరి నెయిల్ అనేది దగ్గర పెట్టి స్టిచ్ చేస్తాం కాబట్టి అందుకని కొంచెం ఒక సైడ్ అనేది లాగినట్టయితే మీకు ఫినిషింగ్ అనేది వన్ సైడ్ నుంచి అంటే కరెక్ట్ పైపింగ్ thread ఉంది కదా, thread పక్క నుంచెలే కుట్టు వచ్చి ఎక్కడ బుగ్గలు వచ్చే ఛాన్స్ అయితే లేకుండా ఉంటుంది అనమాట. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఒక సైడు మీకు ఎలా నీట్గా వస్తుంది అనే దాన్ని బట్టి ఆలోచించి లాగి ఇలానైతే కుట్టేసుకోండి. అయితే మీకు ఫస్ట్ టైం పైపింగ్ స్టిచ్చింగ్ చేయడం రాని వారు ఎవరన్నా ఉంటే డైరెక్ట్ బ్లౌజ్ మీద స్టిచ్ చేయకుండా మామూలుగా స్ట్రేట్ పీసులు అలాంటి మన దగ్గర తుక్కు అయితే ఉంటుంది కదా, ఆ తుక్కు మీద ట్రై చేయండి. పైపింగ్ స్టిచ్చింగ్ చేయడం కూడా అట్లనే ట్రై చేయండి. ఇలా ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ చేయాలన్నా కూడా రెండు క్లాతులు తీసుకొని మిడిల్లో పెట్టేసి ఇప్పుడు వీడియోలో చూసి ఆ విధంగానైతే ట్రై చేయండి. మొత్తానికైతే ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నీట్గా ఫినిషింగ్ తోటి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక్క పావించు ఖర్చు అయితే ఉంచుకోవాలండి. దీనికి గుర్తుంచుకోండి. మన గల్లకు వచ్చేసి బ్లౌజ్ గల్ల కుట్టేటప్పుడు ఎంత ఖర్చు ఉంచుకుంటాం బ్లౌజ్కి వచ్చేసి సేమ్ అంతే ఉండాలండి, అంతకంటే తక్కువ ఉండొద్దు, ఎక్కువ కూడా ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడు దీని మెజర్మెంట్ తోటి మనమైతే స్టిచ్చింగ్ చేయవలసి వస్తుంది కాబట్టి కరెక్ట్గా ఒక పావించు పావించు కంటే ఎక్స్ట్రా ఖర్చు అయితే ఏమి ఉంచుకోండి, మిగతా ఉన్నదైతే ఇలా కటింగ్ చేసేయండి. చూసారు కదా ఎలాగొచ్చిందో. ఒక పావించు ఖర్చు అయితే ఇలా వదిలేసుకొని స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేసుకున్న తర్వాత మన బ్లౌజ్ పీస్ అంటే ఇప్పుడు నేను బ్యాక్ అయితే చూపిస్తున్నాను అనమాట. మన ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి హ్యాండ్స్కి అయినా కూడా. అయితే ఏంటంటే మీరు ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు వెనక కళ్ళ అనేది కట్ చేయకండి. మెయిన్ క్లాత్ లైనింగ్ లైనింగ్ వచ్చేసి నెక్ కట్ చేసుకోవాలి. కా మెయిన్ క్లాత్ అయితే అసలు కట్ చేయకండి. నెక్ వచ్చేసి ఓన్లీ షోల్డర్ వెడల్పు అవన్నీ చూసుకుంటాం కదా, సైడ్ అయితే అంతా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇలా మెయిన్ క్లాత్ అయితే అసలు కటింగ్ అయితే చేయొద్దు. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్కి అయితే ఆల్రెడీ మనం కటింగ్ అయితే చేసుకున్నాం కదా, నెక్ రౌండ్ వచ్చేసి ఎంత వెడల్పు కావాలనేది. ఇప్పుడు చూడండి కరెక్ట్ పావించు మనం గల్లపట్టి ఎలా కుడతామో బ్లౌజ్కి వచ్చేసి అదే విధంగా పావించు ఖర్చు పట్టుకొని కరెక్ట్ రావాలి స్టిచ్చింగ్ అనేది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఏ మాత్రం కొంచెం అటు ఇటు జరిపి మీరు స్టిచ్చింగ్ చేసిరంటే గల్ల అనేది క్రాస్ వస్తుంది, అంటే ఒక సైడు లోపలికి బయటకు అనే ఛాన్స్ అయితే వస్తుంది అనమాట. అందుకని కొంచెం నీట్గా చూసుకుంటూ కరెక్ట్ ఇప్పుడు మనం ఎంత ఖర్చు అయితే వదిలిపెట్టుకున్నామో అదే ఖర్చు అందాజతోటి స్టిచ్చింగ్ అయితే ఇలా చేసుకుంటూ వెళ్ళండి. మొత్తం రౌండ్ మొత్తం అలాగే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఏమాత్రం క్లాత్ అనేది లాగి పట్టకండి. ఎందుకంటే ఇప్పుడు రెండు మిడిల్గా ఒకటే విధంగా లాగాలి. ఒకవేళ లాగినా కూడా కిందిది లాగి పైనది లాగకపోవడం ఇలా చేసినట్టయితే గల్ల అనేది చిన్నగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా వంకర వంకర వచ్చే అంటే క్రాస్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇలా స్లోగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే ఇలా వేసేసుకోండి.
చూసారు కదండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే ఇదైతే వచ్చేసి మనం మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ అయితే వేసుకోవాలన్నమాట. అయితే ఏంటంటే మెయిన్ క్లాత్ వచ్చేసి ఎప్పుడైనా సరే షోల్డర్ పైన అయితే కట్ చేయొద్దు, ముందే ముందే చెప్తున్నాను. లైనింగ్ వచ్చేసి నెక్ కట్ చేసుకోవచ్చు, కానీ main cloth lining main cloth అనేది నెక్ అయితే అసలు కట్ చేయొద్దు. అయితే దీని మీద చూసారు కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి సీదా పెట్టేసేయాలి. చూడండి ఒకసారి, ఇప్పుడు ఇది ఉల్టా అనమాట, ఇది వచ్చేసి సీదా అనమాట. ఇప్పుడు దీన్ని మనం లైనింగ్ మీద పైపింగ్ అనే స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, ఇది వచ్చేసి ఈ పైపింగ్ మనకు పైకి కనిపిస్తుంది చూడండి క్లాత్, అంటే ఈ పైపింగ్ కాదండి, ఇటు వైట్ క్లాత్ ఉంది కదా, దాన్ని అనేసి లోపల సైడ్ ఉండాలి. మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంది ఏం చేయాలంటే లోపలికి ఉండాలి. అంటే లైనింగ్ అనేది ఇప్పుడు మనం ఎలా వేసాం వీడియోలోనైతే చూస్తున్నారు కదా, పైపింగ్ అనేది మిడిల్ ఉండాలన్నట్టు, లైనింగ్కు మధ్యలో మెయిన్ క్లాత్ మధ్యలో ఉండాలి. ఇలానైతే కొంచెం మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అటు ఇటు జరగద్దు అనుకుంటే ఇట్లా గుండు పిన్నులన్నా ఏదన్నా పెట్టేసేయండి. పెట్టినప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇట్లా అటు ఇటు జరగదు. మనం కుట్టేటప్పుడు కూడా ఏమాత్రం మీరు లాగి అటు సైడ్ ఇటు సైడ్ గుంజు కుట్టిర్రు అనుకో గల్ల అనేది వంకర అవుతుంది, షోల్డర్ పై జారే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అందుకని షోల్డర్ మెజర్మెంట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. మీరు షోల్డర్ మెజర్మెంటు మార్కింగ్ వేసుకొని, అంటే నెక్ వెడల్పు మార్కింగ్ వేసుకొని మీరు ఎక్కడి నుంచి అయితే కుడితే కరెక్ట్ వస్తుంది అనేది ఆలోచించుకొని మీరైతే మార్కింగ్ అయితే వేసుకోండి. షోల్డర్ దగ్గర నెక్కు కింద వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసేదాన్ని బట్టి మనం ఇలా గుండు పిన్నులు పెట్టేటప్పుడే అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకున్నట్టయితే మనకు బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు చూసారు కదా, మొత్తానికైతే మన పైపింగ్ అనేది మిడిల్కి వచ్చేసింది, అంటే మధ్యలో ఉందన్నమాట. సేమ్ ఇప్పుడు మనం పైపింగ్ మీద ఎలా కుట్టు అయితే వేసామో ఆ కుట్టు ఇప్పుడు లైనింగ్ మీద అయితే కనిపిస్తుంది కదా, అదే కుట్టు పైనుంచి వెళ్ళి సేమ్ యాజ్ టీజు ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రండి. అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కొంచెం నీట్గా స్లోగానైతే కుట్టండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇక్కడ కుట్టే దాన్ని బట్టి మనకు బయటికి కనిపించే పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీరు ఏమాత్రం కొంచెం బయట సైడ్ కుట్టు అనేది పోయినా కొంచెం లోపలికి పోతేనేమో పైపింగ్ బయటికి కనిపించదు, బయట సైడ్ పోతే పైపింగ్ కనిపిస్తుంది, పైపింగ్ వేసిన వైట్ క్లాత్ సిల్వర్ క్లాత్ కదా మనం వేసింది, అది ఇంకా కొంచెం ఎక్కువ బయటికి కనిపించే అవకాశం ఉంటుంది. అందుకని మనం పైపింగ్ కోసం ఫస్ట్ ఎలా కుట్టు వేసామో అదే కుట్టు మించేలి కుట్టు అయితే రావాలన్నమాట. ఇలా కుట్టు అయితే వేసుకున్న తర్వాత ఈ గుండు పిన్నులు తీసేసుకొని సేమ్ పావించు ఖర్చు అయితే ఇప్పటిదాకా ఎట్లా కట్ చేసుకున్నామో అదే పావించు ఖర్చు ఉంచుకొని ఈ విధంగానైతే కటింగ్ అయితే చేసుకోండి.
ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ నెక్ దగ్గర అంటే కింద వెడల్పు రౌండ్ వచ్చేసి అక్కడ లైట్గా చిన్న చిన్న కచ్చికలు అయితే పెట్టండి పెట్టండి బాగా ఎక్కువ లోతుకైతే కచ్చికలు అయితే పెట్టకండి, ఎందుకంటే క్లాత్ అనేది బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కరెక్ట్గా చూసుకొని లైట్గా చిన్న చిన్న కచ్చికలు అయితే పెట్టేసేయండి. ఆ పావించులో హాఫ్ అంటే పావించులో ఒక వన్ ఒక వన్ లైన్ అంత దూరంలో చిన్న చిన్న కచ్చికలు అయితే ఇలా ఇచ్చేసేయండి. రౌండ్లో సరిపోతుంది, పైకి ఇవ్వకున్నా పర్లేదు. ఒకవేళ మీకు లేదు అనుకుంటే పైకి కూడా ఇవ్వచ్చు, కానీ నేనైతే ఎక్కువ ఎక్కువ శాతం అయితే అలాగనే కట్ చేస్తాను అనమాట. చూసారు కదా, మీకు ఏంటన్నా కనిపిస్తుందా? మనకు ఖర్చు అనేది కనిపించదు లోపల సైడ్ వచ్చేసి, ఇటు సైడ్ అటు సైడ్ మళ్ళీ హెమ్మింగ్ చేయడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. చూసడానికి బ్లౌజ్ కూడా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. పైపింగ్లో కూడా చాలా రకాలు అవుతున్నాయి, అందులో బాగా ఇంకా నీట్ ఫినిషింగ్ వచ్చే పైపింగ్ అంటే ఇదే ఇన్విజిబుల్ పైపింగ్ అని thread పైపింగ్ అనమాట. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. మీకు కావాలంటే హెమ్మింగ్ అవసరం లేదు కదా దీనికి, వదిలేసి ఇట్లా కొంతమంది ఐరన్ చేసి డైరెక్ట్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే ఏం చేస్తానంటే లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉండాలంటే ఇట్లా ఒక పావించు గ్యాప్ ఉంచుకొని పైనుంచి అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే వేస్తానండి. చూసారు కదండి మొత్తానికైతే మన బ్లౌజ్ ఎలా వచ్చిందో, అంటే బ్లౌజ్ కాదండి సారీ, పైపింగ్ అనేది ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఎలా వచ్చిందో ఖచ్చితంగా వీడియో కామెంట్ చేయండి. మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పానా లేదా కామెంట్ చేయండి. ఎవరైనా మీ చుట్టాలు నేర్చుకునే వాళ్ళు, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు పైపింగ్ మాకు వేయడం రాదక్క అని మీరు ఎవరైనా టైలర్ని అడుగుతారు కదా, వాళ్ళకి ఈ వీడియోనైతే షేర్ చేయండి అబ్బా. ఇలానైతే పావించు గ్యాప్ ఉంచుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనకు ముందు అంటే మనం ఉక్స్ పట్టి కాజాపట్టి కుట్టక ముందుకే ఇలా క్లాత్కి అయితే పైపింగ్ అయితే వేసుకున్నట్టయితే ముందు భాగం వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజాపట్టి స్టిచ్చింగ్ చేయముందుకే సేమ్ మెథడ్లో ఇదే విధంగానైతే మీరైతే పైపింగ్ పైపింగ్ అనేది వేసుకోండి మర్చిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు నన్ను సపోర్ట్ చేసి ఇంకో నాలుగు వీడియోలు ఎక్కువ తీసేలాగానైతే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.